Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ శుభోదయం అందరికీ. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు చేయాల్సింది ఏంటి ఫ్రెండ్స్, రోజు అడిగేది చిన్న రిక్వెస్ట్. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసిన ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము పదహైదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్, ఇది ఓన్లీ నైట్ స్టాకు. ఈ కలికిరి స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఏం ధరలు వెళ్ళాయి, అలాగే మొలకల చెరువు మార్కెట్ ఏం ధరలు వెళ్ళాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్ క్లారిటీగా. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక కొద్దిగా ఫాస్ట్గానే పోయింది మార్కెట్, ఏం స్లో ఏం లేదు. కాకపోతే ధరలు పండగ కదా, ఆ మాత్రానికి పోయింది కూడా ఎక్కువగా ఎక్కువే అనమాట. అలాగే టాప్ ధర చూసుకుంటే కనుక ఇరవై మూడు కిలోల బాక్సులు ఉంటాయి మొలకల చెరువు మార్కెట్లో. టాప్ ధర ఐదు వందలు అయితే పోయింది. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కూడా గుర్రంకొండ మార్కెట్ కూడా సేమ్ ధరలు అలాగే వెళ్ళాయి ఫ్రెండ్స్. అలాగే గుర్రంకొండ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఉంటాయి. గుర్రంకొండ మార్కెట్ కూడా మదనపల్లిలాగే పోయిందనమాట. ఐదు వందలు అయితే టాప్ ధర పోయింది గుర్రంకొండ మార్కెట్ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మొలకల చెరువు గుర్రంకొండ నిన్న సాయంత్రం ఎలా వెళ్ళాయో ధరలు సేమ్ ఒకేలా వెళ్ళాయి అనమాట. ఇంకా అలాగే కలికిరి మార్కెట్ దిగుమతి చూసుకుంటే నిన్న ఎంత వచ్చిందో స్టాక్ అయితే ఈరోజు కూడా అంతే వచ్చింది ఫ్రెండ్స్. స్టాక్లో ఎటువంటి మార్పు లేదు. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ మార్కెట్ కూడా ఆరింటికే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. నిన్నైతే కనుక రెండు వందల ఎనభై రూపాయలతో టాప్ ధర పోయింది. ఒకే ఒక లాట్ అయితే మూడు వందలు అయితే పోయింది నిన్న కలికిరి మార్కెట్. ఈ రోజు ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను. మనం.